హాయ్ ఫ్రెండ్స్, గుర్తుపట్టారా? మీ నేస్తం Tirupathi Kantharao. Good morning friends, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేనుండాలి. అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకోసం ఒక మంచి సాంగ్ వినిపిస్తాను. పులిబిడ్డ మూవీ నుంచి కాశీ విశ్వనాథ, కృష్ణంరాజు గారిది. ఎంత మంచి సాంగ్. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నీవే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నీవే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ. కడుపున ఉండి కాళ్ళ దన్నితే జన్మను ఇచ్చింది. కడుపున ఉండి కాళ్ళ దన్నితే జన్మను ఇచ్చింది. కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. పేగును తెంచిన అదే బంధం ప్రేమను తెంచిందా? పేగును తెంచిన అదే బంధం ప్రేమను తెంచిందా? ఇక అంతరాత్మనే నులిమేసిందా? సత్యమన్నదే కరువయ్యిందా? ఇక సత్యమన్నదే కరువయ్యిందా? కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ. శంభో మహదేవ హర హర శంభో మహదేవ, శంభో మహదేవ హర హర శంభో మహదేవ. దేహం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి భిక్ష. దేహం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి భిక్ష.
అన్యం పుణ్యం ఎరుగని నాకు అన్నపూర్ణ రక్ష. అన్యం పుణ్యం ఎరుగని నాకు అన్నపూర్ణ రక్ష. ఇద్దరు తల్లుల ముద్దుల బిడ్డకు ఇది అగ్ని పరీక్ష. ఇద్దరు తల్లుల ముద్దుల బిడ్డకు ఇది అగ్ని పరీక్ష. ఒడి చేర్చుకోవే అమ్మా నన్ను, గుడిలోని తండ్రే మనకు తీర్పు. గుడిలోని తండ్రే మనకు తీర్పు. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నీవే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ. శంభో మహదేవ హర హర శంభో మహదేవ, శంభో మహదేవ హర హర శంభో మహదేవ. నా తండ్రి విశ్వనాథ, తండ్రి విశ్వనాథ. అది ఫ్రెండ్స్, ఏదో నాకు తోచిన విధముగా పాడాను. తప్పులుంటే క్షమించండి, బాగుంటే కామెంట్స్ పెట్టండి. ఈ వయసులో ఇంకెలా పాడాలి? ఎండ ఎండకి చూడండి చెమటలు వచ్చేస్తున్నాయి. లైన్కి వచ్చాను, అలాగే ఈ తోటలో చల్లగా ఉందని తోటలోనే అలాగ ఉన్నాను. అదిగో మన బైక్ అక్కడ ఉంది. అదిగో ఫ్రెండ్స్, నాలుగు ఊర్లు తిరిగేసాను, ఇంక రెండు ఊర్లు ఉన్నాయి, చూసుకొని వెళ్ళిపోవడం. ఎండ ఫ్రెండ్స్, ఎండకు ఉండలేకపోతున్నాం. Okay friends, bye.